ఉమ్మడి అనంతపురం సంబంధించినటువంటి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికే మిత్రులకు వరంగల్ శ్రీనివాస్ కళాభివందనాలు తెలియజేస్తున్నాడు నేను నూరేండ్ల నా ఊరు అని కనుమరుగైపోతున్న పల్లె సంస్కృతి మన మానవుని మన తాత ముత్తాతల చరిత్ర రెండు వందల నలభై మూడు చరణాల గేయ కావ్యంగం రాయడం జరిగింది ఇరవై సంవత్సరాల నుండి అందులో రెండు వందల నలభై మూడు మంది గాయని గాయకుల ఎంపిక చేయడం కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వరంగల్ కరీంనగర్ మెదక్ మహబూబ్ నగర్ నల్గొండ తిరగడం జరిగింది ఆ తర్వాత అనంతపురం రావడం జరిగింది ఉమ్మడి రాయలసీమ ఐదు జిల్లాల నుండి గాయని గాయకుల ఎంపిక ఒకటో తారీఖు మన ఈ ప్రెస్ క్లబ్లో అనంతపురం ప్రెస్ క్లబ్లో ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం వరకు ఎంపిక చేయడం కోసం ఇక్కడ జరిగింది ఇక్కడ రావడం జరిగింది ఈ గేయ కావ్యాన్ని రెండు వందల నలభై మూడు మందితో పాడించాలనే నాకు ఆలోచన కలిగించినటువంటి తమ్ముడు జూపాక శివ మట్టి గొంతులను వెలికి తీయాలనే నాకు సలహా ఇచ్చినటువంటి తమ్ముడు గూడూరు మహేష్ జనగాం పరశురామ్ ఇక్కడ అనంతపురం సంబంధించినటువంటి జనగాం శ్రీనన్న తమ్ముడు రామాంజనేయులు వెంకట్రావు గారు అన్న హరి అన్న ఉల్లాయప్ప అన్నలు నాకు ఎంతో సహాయ సహాయ సహకారాలు అందిస్తూ అనంతపురంలో నువ్వు ఖచ్చితంగా మా ప్రాంతము గాయన గాయకులకు ఎక్కువ అవకాశాలు ఏమని చెప్పి నన్ను కోరడం జరిగింది అలాగే ఇక్కడ నుండి మళ్ళీ వైజాగ్ తిరుపతి విజయవాడలో నిర్వహించి మిగతా తెలంగాణ జిల్లాలు కూడా వెళ్ళి స్క్రూట్నీలు పెట్టి గాయని గాయకులను సెలెక్ట్ చేసి వాళ్ళతో పాడించి ఫైనల్ ప్రదర్శన చేస్తానని చెప్పి దానికోసం ఉమ్మడి రాయలసీమ గాయని గాయకులు పెద్ద ఎత్తున తరలి వచ్చి మీకు నచ్చిన పాటలు మీకు వచ్చిన పాటలే పాడి నన్ను మెప్పిస్తే ఖచ్చితంగా మీకు అందులో భూమి ఆకాశం ఉన్నంత కాలం చిరస్థాయిగా నిలిచిపోయే ఈ గేయ కావ్యం ఒక హిస్టారికల్ గీతం ఒక చారిత్రక ఘట్టంలో మీ పేర్లు చిరస్థాయిగా ఉంటాయి మీరు అద్భుతంగా వాడతారు మీ మట్టి గొంతులు వెలుగుదీయడం కోసం నేను ఇక్కడికి వచ్చిన మీరందరూ వచ్చి నూరేళ్ళ నావును నిండుగా ఆశీర్వదించాలని కోరుతూ మీ వరంగల్ శ్రీనివాస్ దీని ఎంపిక ఈ నెల ఒకటో తారీఖు ఆదివారం రోజు మన ప్రెస్ క్లబ్ అనంతపురం ప్రెస్ క్లబ్లో ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం వరకు నిర్వహించబడతాయి వారికి వచ్చిన వాళ్ళకు మధ్యాహ్నం భోజన వసతి కూడా ఉంటుంది థ్యాంక్ యూ ఓయమ్మ నా పల్లె సీమాయి ఈనాడు ఎందుకింత చిన్న బాయే ఎనకటి కల తప్పినాదో నా పల్లె ఎడిగాని తీరైనాదో ఓయమ్మ నా పల్లె సీమాయి ఈనాడు ఎందుకింత చిన్న ఎనకటి కల తప్పినాదో నా పల్లె ఎడిగాని పచ్చ పచ్చని పంట చేనులో నట్టా బొట్టు పెట్టినట్టు నా పల్లె ఉండేది బొట్టు పెట్టినట్లు నా పల్లె ఉండేది ఒడ్డు వెప్పుడైనట్టు బొడ్రాయితో పాటు కోసంబ గుడి పల్లెకి అందంగా ఉండేది కోసంబ గుడి పల్లె అందంగా ఉండేది పెద్ద దూరం ఉన్న ఎత్తైన మా ఊరి తాటి చెట్లే పల్లె ఉనికి నీ సాటేది తాటి చెట్లే పల్లె ఉనికి నీ దాటేది మనసులో గుండు పట్టనూ చిన్న చెట్లు యాప చెట్లు ఇంట్లో ముందుండేది అలకంగా ఏ చెట్లు లేక పల్లెకెళ్ళిపోవాలన్నీ తప్పకుండా అందరూ ఈ గేయాన్ని ఆరచడం కోసం ఫోన్ నంబర్స్ వరంగల్ శ్రీనివాస్ నైన్ డబల్ ఫోర్ జీరో సిక్స్ నైన్ వన్ సిక్స్ నైన్ ఫైవ్ మరో నంబరు ఓకేనా ప్రాంతమీదైన పల్లె అందరికీ అమ్మలాంటిదే అమ్మ ఒడిలో ఉన్నటువంటి బిడ్డలందరి జీవన విధానాలు ఇవాళ మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు ఎన్ని పరిణామాలు ఎదుర్కొంటారో అన్ని పరిణామాల పట్ల ఒక పరిపూర్ణమైనటువంటి ప్రజల భాషతోటి ప్రజలకు అర్థమయ్యే రీతిలో నాలుగు రెండు వందల నలభై మూడు చరణాల గేయ కావ్యాన్ని ఈరోజు వరంగల్ శ్రీనన్న రాయడం జరిగింది కాబట్టి ఈ గేయ కావ్యాన్ని రెండు వందల నలభై మూడు మంది సింగర్లతోని పాడించడం కోసం ఈరోజు ఆంధ్ర తెలంగాణ రాయలసీమ ప్రాంతాల నుండి మట్టి గొంతుల్ని వెలికి తీసి వాళ్ళ ప్రతిభను మరొకసారి పల్లె చరిత్రను మరుగున పడుతున్నటువంటి పల్లె చరిత్రను వందేళ్ల సంవత్సరాల మన నాగరికతలు మన మానవ జీవన విధానాలని ఈరోజు ప్రజల ముందు ఆవిష్కరించడం కోసమే ఈ గేయ కావ్యాన్ని ప్రజల ముందుకు తీసుకొస్తుండ్రు కాబట్టి ఇది తెలుగు పాట తెలుగు ప్రజల పాట కాబట్టి ప్రతి ఒక్క పల్లెల్లో ఉన్నటువంటి దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసే ప్రతి మట్టి గొంతులందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలి అందుకోసమే ఈరోజు రాయలసీమ నుంచి అనంతపూర్ అనంతపూర్ జిల్లాని కేంద్రంగా ఏర్పాటు చేసుకొని ప్రెస్ క్లబ్లో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది రేపు ఒకటవ తారీఖు తొమ్మిది గంటల నుండి ఇదే ప్రెస్ భవన్లో ప్రెస్ హాల్ నందు గాయని గాయకుల ఎంపిక జరుగుతుంది కాబట్టి ఐదు ఐదు జిల్లాల నుండి రాయలసీమ ఐదు జిల్లాల నుండి గాయకులు కళాకారులు తరలివచ్చి మీ యొక్క ప్రతిభను నూరేళ్ల నావూరుకు చూపించి మీరంతా సెలెక్ట్ అయ్యి ఈ నూరేళ్ల నావూరు కార్యక్రమంలో భాగస్వాములు అవుతారని మీ అందరికీ పేరు పేరిన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నూరేండ్ల నా ఊరు టీం థ్యాంక్ యూ ఈరోజున వరంగల్ సీనుగారు అయినటువంటి ప్రజా గాయకుడు గత ఇరవై సంవత్సరాలుగా తెలంగాణలో తన యొక్క గలంతో గాత్రంతో రచనతో తెలంగాణ ప్రజలకు వేన్నోళ్ళుగా సేవ చేస్తున్నటువంటి వరంగల్ సీనాన్న గారు ఈరోజున మా ఊరు నూరేండ్ల మా ఊరు అనే ఒక గేయకాయంతో దాదాపు రెండు వందల యాభై రెండు వందల నలభై చరణాలు కలిగి రెండు వందల నలభై గాయకులతో పాడించాలనే ఒక వజ్ర సంకల్పంతో ఈ రోజున అనంతపురం జిల్లా గాయకులకు అవకాశం ఇవ్వాలని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మట్టి నుంచి వచ్చినటువంటి పల్లెసీమల్లో నుంచి వచ్చినటువంటి గాయని గాయకులకు తన యొక్క అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు అనంతపురం జిల్లా రావడం నిజంగా సంతోషదాయకం ఆయన యొక్క ఆలోచన విధానాన్ని ఈరోజు అనంతపురం జిల్లా అయితేనేమి రాయలసీమ వాసులంతా కూడా అర్థం చేసుకుని వేలాదిగా వచ్చి తమ యొక్క ప్రతిభను నిరూపించుకొని ఈ యొక్క గేయకాయంలో భాగస్వాములు కావాలని చెప్పి ప్రతి ఒక్క గాయని గాయకులకు మేము పిలుపునిస్తున్నాం ఒకటో తారీఖున ఇదే అనంతపురం ప్రెస్ క్లబ్ నందు ఈ గాయని గాయకులకు స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది అన్నగారు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తారు ఇదే అనంతపురం జిల్లా నుంచి మన గారు కావచ్చు ఎంతో ప్రసిద్ధి పొందిన ప్రస్తుతానికి ఆమె పల్లెసీమ నుంచి వచ్చిన ఆమె ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ గాయనిగా గుర్తింపు పొందడం జరిగింది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క గాయని గాయకులందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వరంగల్ సినిమా మా అనంతపురం జిల్లా వాసులందరి తరఫున కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాం జై హింద్ జై భీమ్